ఇక జాన్ అయితే తీసుకొని పోతున్నా. ఇక అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి మేము వస్తున్నామని, ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి మేము వస్తున్నామని. ఇక నాకైతే సర్ప్రైజ్ ఇచ్చినట్టు అవుతుంది, నాకైతే సర్ప్రైజ్ ఇచ్చినట్టు అవుతుంది.
ये बापू ये बापू केड़ी लटका यार रे ने ने।
హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్నారు గురుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా దొరుకుతుందండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురువుగారు శివరామరాజు గారు. ఇలా సెల్ నెంబర్ వచ్చేసి double eight nine triple seven six triple four.
మేము దేవుని దగ్గర ఉన్నాం, నిజంగానే చెప్తున్నాం. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, వ్యాపార సమస్యలు కానీ, వివాహ సమస్యలు కానీ, ప్రేమ సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణ సమస్యలు ఇట్లుంటే గురువారిని సంప్రదించండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం.
నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలను చెప్పండి, పరిష్కారం తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం బ్లెస్సింగ్స్ వల్ల. ఓ బండి మీద చూసి షాక్ అవుతారు రైట్ అవుతారని. ఇక ఆషాఢం వస్తుంది కదా, ఆషాఢంలో అత్త కోడలు దగ్గర ఇంటి ఇంట్లో ఉండొద్దని జాను వాళ్ళ అమ్మల ఇంటికి తీసుకుపోతున్నా.
కొత్త కోడలు ఉండరు, పాత కోడలు.
ఏం కాదు, ఆహా, ఏం కాదు, ఆహా, ఆషాఢంలో ఏ కోడలైనా ఏం కదంటమ్మా, ఎందుకైనా మంచిదే.
కొత్త కోడలు అనంగా ఇన్నా కానీ ఇంట్లో ఇండేది ఇంట్లో ఇండేది.
కొత్త కోడలు అయితే జాన్ పెళ్లి చేసుకున్న సంవత్సరం అవుతుంది కదా, కొత్త కోడలు అన్నట్టే. ఇక ఒక నాలుగైదు సంవత్సరాలు అయితే పాత కోడలు అన్నట్టు. ఇక జాన్ అయితే తీసుకొని పోతున్నా. ఇక అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి మేము వస్తున్నామని, ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి మేము వస్తున్నామని. ఇక ఆశ్రమం అయిపోయినాక వస్తాము. ఇక వాళ్ళకైతే సర్ప్రైజ్ ఇచ్చినట్టు అవుతుంది, వాళ్ళకైతే సర్ప్రైజ్ ఇచ్చినట్టు అవుతుంది, సర్ప్రైజ్ ఇస్తాం. ఇక మీరైతే చూడరు, పోంగ పోంగ ఏమైనా మంచి మంచి ముచ్చట్లు చెప్పుకుంటూ పోదాం, ఓకేనా? ఏమైనా మాట్లాడతావా?
కానీ వర్షం పడుతుంది కానీ ఎట్లనే బండి బస్సు మీద పోతే పో.
వర్షం బ- బస్సు మీద పోతాం అనుకున్నాం కానీ బస్ మీద పోతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పన్నెండు గంటల జర్నీ. ఇదే బండి మీద పోయినాం అనుకో, ఇట్లా పోతే నాలుగు గంటల జర్నీ భువనగిరి నుంచి.
కానీ వర్షం పడ్డప్పుడు అక్క నాగురి
వర్షం పడ్డప్పుడు ఆగుతా. ఇక మా అమ్మ ఏం చేసిందంటే ఈ హెల్మెట్ కొనుక్కొని మస్తు రోజులు అవుతుంది, బండి కొన్నప్పుడు వచ్చింది. బట్ నాకు హెల్మెట్ పెట్టుకోబుద్ధి కాలేదు. రంజిత్ చూసి ఏమన్నాడు, అన్న హెల్మెట్ పెట్టుకో అన్న, ఎందుకైనా మంచిదే అని అన్నాడు. ఇక ఇంటికి వచ్చి చెప్పిండంటే దేవుడు దేవుడే చెప్పినట్టున్నాడు అని ఇక నేనైతే హెల్మెట్ అయితే పెట్టుకుని పోతున్నా. This is first time helmet పెట్టుకుని నేనైతే ఎట్లుంటుందేమో.
హాయ్.
ఒక సంచి కూడా కొండు పాపకు, వాన పడ్డప్పుడు ఇట్లా మీద పెట్టచ్చు.
ఆడ అది కొంటాం అది కాదు.
ఏది కవరా? వాన కవర్ కొనుక్కో.
నాకైతే పెద్ద పులి బుర్ర పెట్టుకున్నట్టు కొడుతుంది.
అయ్యో వినిపిస్తుందా వినిపిస్తలేదా? ఆయనకైతే పెద్ద పెద్ద పులి బుర్ర పెట్టుకున్నట్టు కొడుతుందట.
పోయేత్తా మమ్మీ, బాయ్. పోరా పంచన్.
ఆడ కూర్చున్నాము. ఎంత రెండు గంటన్నర అవుతుంది కావచ్చు, గంటన్నర నాన్ స్టాప్గా బండి నడపడం వల్ల ఇక అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్, ఎందుకంటే బండ్లు బాగా పోతున్నాయి కాబట్టి సౌండ్ పడుతుంది. అయినా నేను గట్టిగా మాట్లాడుతున్నా, మళ్ళీ చెట్టు కింద ఉన్నా. కొంచెం గిటుపోయి మాట్లాడదాం. నడుములు అయితే బాగా అంటే బాగా నత్తున్నాయి. ఇక మా పాప ఆడ పాలు తాగింది, ఇటు అవుతుంది, నేను ఎటు పోతే అటు అవుతుంది. ఆషాఢ మాసంలో అత్తారింటికి పోతున్నాం, ఆషాఢ మాసంలో అత్తారింటికి పోతున్నాం.
అబ్బో,
ఇక కొంత మీరు మా అమ్మ అన్నందుకన్నా చాలా మంది కామెంట్ చేస్తారని నాకు అర్థమైంది. ఏంటంటే కొత్త కోడలు పోతారు పాత కోడలు పోరు ఆషాఢ మాసంలా అని అంటారని నాకు కామెంట్ ఖచ్చితంగా అంటారని నాకు తెలుసు. సో అయితే దాని రీజన్ అది కాదు, దాని రీజన్ అది కాదు.
ఏం మాట్లాడుతున్నావురా?
జానికి నేను ఒక మాట ఇచ్చిన అన్నమాట. ఆ మాట నిలబెట్టుకోవడానికి మా అమ్మతోటి అట్లా ఆషాఢ మాసం అని చెప్పి అదోటి ఇదోటి అదోటి ఇదోటి వర్రి జాని ఇటు పట్టుకొని వచ్చిన అన్నమాట. జానికి ఏ మాట ఇచ్చిన అంటే, జాను ప్రతిసారి నెలకు పదిహేను రోజులకు రెండు నెలలకు ఊకే మా ఇంటికి పోతా మా ఇంటికి పోతా మా ఇంటికి పోతా అని అంటుండే. ఇక జానుకు ఒక కండిషన్ పెట్టిన నేను, నెల కాదు నెల కాదు రెండు నెలలు కాదు మూడు నెలలకు ఒకసారి మీ ఇంటికి నేను తీసుకోపోతా, నువ్వు అన్న అన్నుడు అవసరం లేదు నేనే తీసుకోపోతా అని అన్న. ఇక మూడు నెలలు మా అత్తమ్మల ఇంటికి పోక మూడు నెలలు అయితే అయింది ఇయాటికి. సో అందుకే ఈరోజు అయితే అన్నమాట నిలబెట్టుకోవాలి కాబట్టి చాలని వాళ్ళ అమ్మల ఇంటికి పట్టుకోపోతున్నాను అన్నమాట.
ఎన్ని ఎన్ని రోజులు? రెండు రోజులే.
ఎన్ని రోజులు? రెండు రోజులు ఎందుకంటే ఈ రోజు ఏం వారం? గురువారం, మంగళవారం, అంటే ఆరు రోజులు ఉంటాము. ఇక పొంగ పొంగ మాట్లాడుకుంటూ పోతాం. ఒక విషయం చెప్పాలి, నా పైసలల్లా పైసలే లేవు టైంలో అంటే లేని టైంలో వాళ్ళ అక్క కూతురికి బొమ్మ కొనిపించింది జాను. ఎవరు ఏదైతే ఏందని ఇట్లా ఊరి నుంచి ఎవరైనా వస్తున్నప్పుడు ఎవరికైనా చిన్నపిల్లలకు ఆశ ఉంటుంది కదా. సో జాను ఆలోచించి ఈ టెడ్డి బియర్ కొని కొనిపించింది ఐదు వందలు.
బొమ్మ కొనేటప్పుడు ఎట్లనే చూస్తుంది, నాకు గుంటలేరు అన్ని మా అక్క గుంటురని.
ఇక పోదామా? ఇక ఆకలి అవుతుంది, టైం పన్నెండు అవుతుంది. ఇంకొక గంట ముంగడ ఏమైనా బిర్యానీ సంథింగ్ ఏమైనా కనబడితే తింటాము సంతోషంగానే.
సంతోషమే కానీ ఎక్కువ రోజులు ఉంటే సంతోషం, రెండు మూడు రోజులు
అవో మళ్ళా ఇంకొక నెల రెండు నెలలు అయితే ఎవరిదో పెళ్ళి ఉందంటే పోతావుగా.
నువ్వు పోతావుగా అంటే పోతావుగా అనే మాట మాట్లాడద్దు.
ఏ పోదాం కదా. ఇక మా అమ్మకు ఇట్లా అని చెప్తే పంపి అని తెలిసే అట్లా ఆషాఢ మాసంలో ఉండొద్దంట, గొడవలు అయితే అంటే అట్లా ఇట్లా అని చెప్పి, అవునా మరి నేను ఎప్పుడు వినలేదుగా ఈ మాట అన్నది. సో అందుకే అమ్మకి ఇట్లా ఉండొద్దంట అమ్మ, పోయేస్తామమ్మ పోయేస్తామమ్మ అని చెప్పిన, సరే సరే పోయిరా అని చెప్పింది. ఇక దాని దాని రీజన్ ఇదన్నమాట. ఇక మా అత్త మామలకు కూడా చెప్పలేము అత్తనమని, వాళ్ళకి డైరెక్ట్ సర్ప్రైజ్ చేస్తాం, డైరెక్ట్ సర్ప్రైజ్ చేస్తాం.
కానీ వీడియో తీస్తామో తీయలేమో చెప్పలేము.
తీసుకుంటున్నాం వాళ్ళు మరి మనం.
దురదృష్టం ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు ఇలా పనికోలేరు, అంటే ఇంటికన్నే ఉన్నారట. పనికోతే మంచిగా ఉంటుండే, ఎందుకంటే వచ్చేసరికి రాత్రి వస్తారు కాబట్టి డైరెక్ట్ వీడియో తీస్తామని అనుకున్నాం. ఇక ఇంటికన్నే కూర్చుంటారు కాబట్టి ఇప్పుడు వీడియో ఎట్లా వస్తుందేమో చూద్దాం. చాలా అంటే చాలా గ్లింటింగ్ ఉంది. ఫస్ట్ లా జాన్ ఎట్లా సర్ప్రైజ్ చేయడానికి ఎంత ఆతృత పడ్డాను, ఇప్పుడు కూడా మా అత్త మామ వాళ్ళని చేయడానికి ఆతృత పడుతున్నా. మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు రేపు అత్త అన్నారు మా ఇంటికి, మేమే ఈరోజు వాళ్ళ ఇంటికాడ సర్ప్రైజ్ ఇస్తున్నాం అన్నమాట. చూడురి, ఇక మేమైతే జస్ట్ ఇంతమందికి రీచ్ అయినాం సిద్దిపేటలో. బిర్యానీ తింటున్నాం, ఆకలి బాగా అవుతుంది.
ఆకలి
ఇక నువ్వేమైనా మాట్లాడవా? నేనే మాట్లాడన్నా? ఏమైనా మాట్లాడు.
సిగ్గైతుంది సిగ్గైతుంది.
సిగ్గు అవుతుందంట. మనకు సిగ్గు ఉండద్దు, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకుంటూనే పోవాలి. ఇక మా పాప అయితే ఆరామ్స్ ఆడుకున్నది, మా పాపతో నేను ఆడుకుంటున్నా ఈరోజు అయితే. ఆకలి బాగా అంటే బాగా ఏముతుంది, పొద్దున కూడా తినరాలేము. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా పోవాలని డిసైడ్ అయినాం అన్నమాట. సో అందుకే వచ్చేసినాం. ఇంకా ఇప్పుడు బిర్యానీ తింటాం, తిని పోతాం. ఎన్ని కిలోమీటర్లు చెప్పాను? ఎక్కడి నుంచి ఈ ఇంచులటు నలభై, అంచులటు నలభై, అటు డెబ్బై, నూట యాభై కిలోమీటర్లు ఫిక్స్. మళ్ళీ నూట యాభై కిలోమీటర్లు పోవాలి. అయ్యో స్వర్ణగిరి పోతామని అనుకున్నాం, అంటే చూసినాం ఆల్రెడీ, మళ్ళీ చూస్తామని అనుకున్నాం. కానీ ఇక బిర్యానీ తింటున్నాం కదా పోము. మళ్ళీ వచ్చేటప్పుడు అంచి మా అత్తమ్మ నుంచి వచ్చేటప్పుడు స్వర్ణగిరికి పోతాం. ఇక మా పాప పాప నుంచి
బాయ్. అయితే నాకు లెగ్ పీస్ వచ్చింది, నా లెగ్ పీస్ గుంజుకున్నాడు.
ఇక ప్లేట్కు ఇది నూట అరవై రూపాయలు అంట. మన మన ఊర్లో అయితే నూట ఇరవై, ఎనభై రూపాయలు సేఫ్ అవుతుండే.
బిర్యానీ అట్లట్లనే ఉంది, టేస్ట్ లేదు.
నాకైతే నచ్చింది, తినకు నచ్చలేదట ఏమో.
అమ్మయ్య, చల్లటి వాతావరణంలో ఈ గుట్టల లొకేషన్ చూడుర్రి ఎంత మంచిగా కొడుతుందో. షూటింగ్లో అయితే మస్తు తీసుకోవచ్చు. ఇక అక్కడ ముంగడ కనబడుతున్న గుట్ట అయితే మా అత్తమ్మల ఊరే. ఊరైతే వచ్చేసింది వాళ్ళ ఊరు.
ఆ మధ్యలో అటు చూపి అటు చూపి ఆ మధ్యలో
ఆ మధ్యలో
మూడు ఎకరాల జాగుంది మాకు, మూడు ఎకరాల జాగుంది మాకు.
ఇప్పుడైతే మా అత్తమ్మ ఇంటికైతే వచ్చేసినాం. మా అత్తమ్మ వాళ్ళకైతే చెప్పలేమని అన్నా కదా. ఇక మా అత్తమ్మ మధ్యాహ్నం నుంచి ఫోన్ చేస్తుంది, మేము ఫోన్ లిఫ్ట్ చేస్తలేము. జస్ట్ ఇంతమందికి లిఫ్ట్ చేసి ఏమైంది ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు అని అన్నది. ఇక
పాపకి డ్రెస్సింగ్ చేయించుకోవడానికి పోయినామని చెప్పిన.
హాస్పిటల్కి వచ్చినాము అని చెప్పింది. అవునా, జాగ్రత్త, ఇంటికోరి ఇంటికోరి వర్షం పడుతుందంటే పడతలేదు అన్నది మా అత్తమ్మ. సరే సరే ఇంటికి పోతున్నాం అని చెప్పినాం. ఇక మా అత్తమ్మ
నాకైతే భయం అవుతుంది, బయట ఉన్నదో తెలియదు, ఇంట్లో కూర్చున్నదో తెలియదు, మళ్ళా లేకపోతే షాప్ దగ్గర ఉన్నదో తెలియదు. వీడియో ఎట్లా తీసానో నాకు అర్థమే అవుతలేదు.
ఇంట్లో ఉంటే మంచిగా తీస్తుంటుంది కానీ అవ్వ ఏమవుతుందేమో,
అందరి ముందర ఇజ్జత్ పోతుంది,
ఏంది ఇజ్జత్ నీ అవ్వ.
ఇజ్జత్ కాదు సిగ్గు సిగ్గు అనిపిస్తుంది.
ఇక ఇప్పుడు పోతున్నాం. ఇక నువ్వు ఫోన్ పట్టుకుంటూ చూసుకో. ఇక
అబ్బా
మెల్ల మెల్ల మెల్ల
మా అమ్మ డైరెక్ట్ బయటకు వచ్చిందిరా వాంచే, బయటకు వచ్చిందిరా వాంచే. ఛీ
केवढी लटकाई आ रही है। ये बापू ये बापू केवढी लटकाई आ रही तो ना।
ఎందుకు బయటకు వచ్చినావు?
केवढी लटकाई आ रही तो ना। मैं कभी चला रहे कोनी था क्या कोने
ఫ్లాప్
इधर
ఫ్లాప్ అయింది, ఎమ్మటి బయటకు వచ్చింది, బండి సౌండ్ వినబడ్డది.
ఇది दिख रही आई ये बापू दिख रही आई रे ये बा न कजू चले रे वो
బాతకారు తెలుగుమా.
సోను పాప
దీపికేటి
ఏమనుకున్నావు అమ్మా?
బయటికి పోయింది.
అమ్మా ఏమనుకున్నావు?
సినిమాకు పోతున్నాము సినిమాకు పోతున్నాము మేము వస్తలేము, హాస్పిటల్ పోతున్నాము హాస్పిటల్ పోతున్నాము. काय అని కెరిగదు ముకుడి దేకే ఇదే జాని పాప జాని జాని పాప చలో కాండి పెట్టే మాల చేయి.
దేవుడికి పాపాయే
ఏడుస్తుంది ఏడుస్తుంది.
ఎందుకు ఎడుతున్నావు? తల్లి తల్లి, ఎందుకు ఎడుతున్నావు?
వీడియో మళ్ళీ ఏమైంది దీపిక?
అది బ్లడ్
ఏమైంది దీపిక, ఎందుకు ఏడుస్తున్నావు?
సడన్ గా వేసినందుక
అమ్మో ఇటు తిరుగు. ఇక ఈమె చిన్న చెల్లె శారద.
సోను
షాక్. చూడ, చూసిందిగా, చూసినావుగా?
చూడలే.
చెప్పకు మామయ్యకి చెప్తా. తెలుగు రాదా? తెలుగు
అందుకే రాను రాను అంటాడు ఇంటికి, రాను రాను అంటాడు ఇంటికి.
काय पोळी भशेगी काय रे तू?
తెలుగు మాట్లాడు బంగారు, తెలుగు మాట్లాడమ్మా.
काय बोलतो?
ఏ
ए
మరి మూడు నాలుగు సార్లు చెప్పింది
ఏం చెప్తుర్రు అసలు? దీప్కి ఎందుకు ఏడ్చిందో అర్థమవుతలేదు నాకైతే. ఎందుకు ఏడ్చిందో చెప్పు.
సడన్ గా చూసేసరికి.
సడన్గా చూసేసరికి ఆనంద బాష్పాలుగా.
बोलचू बोलचू शंभर गे शंभर गे शंभर गे शंभर गे.
నీకు సంతోషంగా జాను?
మా డాడీ రాలే ఇంకా, ఏమంటాడు?
ఎంజాయ్ పాండు చిక్కు.
నేను చేస్తే తీసలేడు.
సరే క్యాతు
ఫోన్ झाला कचा
ఆగుర్రి, ఇప్పుడే వాళ్ళ తాతయ్య వచ్చిండు. ఆగో
ఫోన్ కాడు
ముత్తి నెలాలి అని గడాలి ముత్తి
పాడ కచరవనే.
పాడరా రోబో వచ్చి
ముత్తి హే
పట్టుకో. ఏమో ఏమైతుంది పట్టుకో,
పట్టుకో నువ్వు.
ముత్తమ్మ
సిగ్గుపడద్దు అంటావు కదా, పట్టుకో.
చోటి
ఈ
దొంగ.
చుమ్రియా వైవి.
లటా చోడ్
ఎంటికలు
లేట్ నాయక లటా చోడ్రి కొండ్రావు.
మా అమ్మ అయితే సొడాయి చేసింది. సాగర్కి అయితే బాగా ఇష్టం, జొన్న రొట్టె మీద బాగా తింటాడు, మస్తు ఉంటుంది. మీకు నిజం ఇష్టమా?
నిజమే,
మస్తు తింటాడు, పది రొట్టెలనే తింటాడు.
మస్తు చేస్తుంది
మా అత్తమ్మ మస్తు చేస్తుందాను,
మా అత్త, మస్తు చేస్తుంది మా అత్త, మస్తు చేస్తుంది.
మా అమ్మ మస్తు చేస్తుంది సొలాయి, మా అమ్మమ్మ కూడా మస్తు చేస్తుంది.
సోలే సోలే అంటే వాళ్ళకి ఏం తెలుసు, అది ఎట్లా చేస్తారు ఏం చెప్తారో అది చెప్తే అయిపోతుందిగా.
సొలాయి అంటే సొలాయి అంటే కోడి రక్తం ఉంటుంది
ఇలా బంజారాల దాంట్లో స్పెషల్ అన్నట్టుగా
ఎప్పుడు కోడి రక్తం ఉంటుంది కదా, అది రక్తం పట్టుకొని కొంచెం కోడి రక్తం ఉంటుంది కదా, ఆ రక్తం ఏమో పట్టుకొని చికెన్లా పోసి అలా కొంచెం జొన్న పిండి కలిపి ఉప్పు కారం కారం వేయరు, ఉప్పు పసుపు వేసి మంచిగా కలిపితే ఉడికినాక తింటే మస్తు ఉంటుంది.
కొద్ది గట్టి చెప్పి వినబడది.
మీరు ఒకసారి ట్రై చేయండి.
ఒకసారి అది ఎట్లా చేస్తారో ఒకసారి వీడియో చేస్తాము. అన్ని పండుగలు ఉన్నాయి, ఆ పండుగలకు వీడియో చేస్తాము, ఎట్లా చేస్తారో చూడండి.
చిన్ని జాని
ఏ గంగాద్రి
ఓలీ లేరు బాబు, హాయ్ చెప్పు బాయ్ చెప్పు.
మదను చూపెట్టు.
సేమ్ సేమ్ మా మా కూతురు లెక్క ఉందిగా, డబుల్ యాక్షన్.
ఈమె ఈమె మాకు తెలియదు, ఈమె ఈమె మాకు
మదను మదను
దాని హాయ్ చెప్పు, దాని
తెలియదు.
ఏ మా శోను
హాయ్ చెప్పు. దా బాబు హాయ్ చెప్పు, బాబు
బాబు హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ కా, హాయ్ కా.
హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు, సిగ్గుపడద్దు.
కదా బాబు కోసం బొమ్మ కొన్నామని, ఇగో నీకు బొమ్మ మంచిగుందా?
మంచిగుందా బాబు?
మంచిగుందా?
బొమ్మ అమ్మో జానవి, జానవి కావాలంట, జానవి.
అయ్యో జాన్ దగ్గరనే పోతుంది ఆమె, బొమ్మ వద్దంట. మంచిగుందా? ఏమని బలారి జాను తెచ్చుకో, కిసి పెట్టు,
నువ్వు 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 ధను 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 ధను.
దాన్ని రౌడీ.
కిసి పెట్టు, నువ్వు కిసి పెట్టు, పెట్టు.
నీకు బొమ్మ బొమ్మ
తీసి పెట్టు.
బాబు మంచిగా ఉందా బాబు?
మంచిగా ఉందని, మంచిగా ఉంది అని నచ్చిందా?
నచ్చిందా?